అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో కూటమి ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న గిడ్డి సత్యనారాయణ, మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బరాయుడు సుడిగాలి ప్రచారం నిర్వహించారు. ఎక్కడకు వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ తమ కష్టాలు చెప్పుకుంటున్నారు. వరద పరివాహక ప్రాంతం కాబట్టి ఇక్కడ రోడ్లు సరిగా లేవని, డ్రైనేజీల సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని, కరెంటు స్తంభాలు పడిపోవటం వల్ల నెలల తరబడి కరెంటు సమస్యలు ఉంటున్నాయని ప్రజలు కూటమి నేతలకు తెలిపారు. లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కు శంకుస్థాపన చేసినా పూర్తి చేయలేదని తెలపగా, కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సమస్యలను తీరుస్తామని కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ హామీ ఇచ్చారు. మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బరాయుడు మాట్లాడుతూ కూటమి అభ్యర్థి పట్ల ప్రజల్లో మంచి స్పందన వస్తుందన్నారు. గుర్తులపై ప్రజలకు విడమర్చి చెప్పారు. డెబ్బై నుండి ఎనభై శాతం ఓట్లు గ్లాస్ గుర్తుకు పడతాయని, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులిద్దరూ భారీ మెజార్టీతో గెలుస్తారని కొత్తపల్లి సుబ్బరాయుడు ధీమాను వ్యక్తం చేశారు.
ప్రచారంలో భాగంగా మామిడికుదురు మండలం పెద్దపట్నం లంకలో తిరగడం జరిగింది. ఈ ప్రచారంలో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజానీకం అంతా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చెప్పడం జరిగింది. గోదావరి నది పరివాహక ప్రాంతం కాబట్టి ఇక్కడ గ్రోయిన్స్ నిర్మాణం లేక వరదల ప్రాంతంలో విలువైనటువంటి భూములు కొట్టుపోవటమే కాకుండా కరెంటు స్తంభాలు కూడా పడిపోయి నెలల తరబడి కరెంటు లేకుండా ఇబ్బందులు ఇబ్బందులు గురవుతున్నారని తెలిసింది. అదే కాకుండా ఇక్కడ త్రాగునీటి సమస్య ఒకటి చాలా ఎక్కువగా ఉంది. త్రాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ సమస్యలు ఇంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పట్టించుకోలేదు కాబట్టి రేపు రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో తప్పనిసరిగా ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తున్నా. అంతేకాకుండా లిఫ్ట్ ఇరిగేషన్ ఇక్కడ అది ప్రారంభించారు కానీ ఆ పని పూర్తి చేయలేదు. లిఫ్ట్ ఇరిగేషన్ కాక పూర్తి చేస్తే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సురక్షితంగా ఉంటారని భావిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన పార్టీ సత్యనారాయణ గారికి మీరు గ్లాస్ గుర్తు కొట్టేయాలి. అదేవిధంగా సైకిల్ గుర్తు మీద హరీష్ మాధుర్ గారికి కట్టేయాలి. అంటే ఈయన పార్లమెంట్ అభ్యర్థి, ఈయన అసెంబ్లీ అభ్యర్థి. ఒకటి గ్లాస్ గుర్తుకు వేయాలి, ఒకటి సైకిల్ గుర్తుకు వేయాలి. రెండు గుర్తులు కూడా ఖచ్చితంగా ఎవరికి వేస్తారు ఒకటి చెప్పండి.
వేస్తామండి వేస్తామండి
ఎవరికి
చెప్పమ్మా, చెప్పండి, గుర్తు చెప్పండి అమ్మా.
వేస్తామండి మీకు వేస్తామండి.
గుర్తు గాజు గ్లాస్, సైకిల్ గుర్తు, గాజు గ్లాస్ గుర్తు, సైకిల్ గుర్తు మర్చిపోద్దమ్మా.
అదే గుర్తు మీద కదా.
తప్పనిసరిగా సాయం చేయండి.